కింది వారిలో మహాభారతంలో యజ్ఞ అగ్ని నుండి ఎవరు జన్మించారు? A Draupadi, B Dronacharya, C Bhima, D Nakula. Correct answer option A Draupadi. మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడి రథసారథి ఎవరు? ఏ ద్రోణాచార్య, బి భీష్ముడు, సి కర్ణుడు, డి శ్రీకృష్ణుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి శ్రీకృష్ణుడు. మహాభారత గ్రంథానికి వ్యాసుడు ఇచ్చిన అసలు పేరేమిటి? A Jaya, B Vijaya, C Bharata, D Mahapurana. Correct answer option A Jaya. క్రింది వానిలో మహాభారతంలో కనిపించని పాత్ర ఏది? ఏ పరశురాముడు, బి విశ్వామిత్రుడు, సి ఘటోత్కచుడు, డి పరాశరుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి విశ్వామిత్రుడు. మహాభారతంలో ప్రసిద్ధమైన విష్ణు సహస్రనామ లను ఎవరు బోధించారు? ఏ ధర్మరాజు, బి శ్రీకృష్ణుడు, సి విదురుడు, డి భీష్ముడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి భీష్ముడు. కుంతీదేవి అర్జునుని ఏ దేవుని అనుగ్రహం వలన పొందినది? ఏ యముడు, బి వాయుదేవుడు, సి ఇంద్రుడు, డి సూర్యుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ఇంద్రుడు. భీష్ముడు ఎవరి వద్ద విలువిద్య అభ్యసించాడు? ఏ ద్రోణుడు, బి పరశురాముడు, సి శివుడు, డి విశ్వామిత్రుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి పరశురాముడు. శాంతుని మొదటి భార్య ఎవరు? A Satyavathi, B Ganga, C Matsyagandhi, D పైవేయి కావు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి గంగా. కర్ణుని పెంపుడు తల్లిదండ్రుల పేర్లు ఏమిటి? A Adhiratha Radha, B Panduraju Kuntidevi, C ధృతరాష్ట్రుడు గాంధారి, డి పైవేయి కావు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ. ఏకలవ్యుడిని ద్రోణుడు ఏ గురుదక్షిణ అడిగాడు? ఏ అతని కుడి చూపుడు వేలు, బి అతని కుడి బొటనవేలు, సి బాణాలతో నిండిన వణుకు, డి సంపద. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి అతని కుడి బొటనవేలు.
బలరాముడి ఆయుధం ఏమిటి? ఏ త్రిశూలం, బి నాగలి, సి కత్తి, డి ఈటె. Correct answer option B నాగలి మరియు హలం. అర్జునుడు ఇంద్రలోకంలో ఉన్నప్పుడు ఏ అప్సరస పెళ్లి చేసుకోవాలనుకుంది? A Menaka, B Tilottama, C Rambha, D Urvashi. Correct answer option D Urvashi. Pandava సైన్యంలోని మహారథుల్లో విరాటుడు ఒకడు, మరొకరు ఎవరు? ఏ ద్రుపదుడు, బి శిఖండి, సి దృష్టద్యుమ్నుడు, డి చేది రాజు Dhrishtaketu. Correct answer option A ద్రుపదుడు. యుద్ధానికి ముందు దుర్యోధనుడు ఎవరిని తన పక్షాన చేర్చుకున్నాడు? ఏ యుయుత్సుడు, బి సుశర్మ, సి శల్యుడు, D Jayadratha. Correct answer option C శల్యుడు. ద్రోణుడు ఒక్క బాణాన్ని కూడా ప్రయోగించకముందే నూట ఒకటి విల్లులను విరగొట్టిన యోధుడు ఎవరు? ఏ ధృష్టద్యుమ్నుడు, బి అర్జునుడు, సి సాత్యకి, డి అభిమన్యుడు. Correct answer option C Satyaki. నారాయణాస్త్రం ఏం చేస్తుంది? ద్రోణుని పతనం తర్వాత దానిని ఎవరు ఉపయోగించారు? ఏ ఇది నిరంతరం ఆయుధాలను కాల్చివేస్తుంది అశ్వత్థామ. బి ఇది అగ్నిని కాల్చివేస్తుంది అశ్వత్థామ. సి ఇది ఒక గొప్ప సుడిగాలిని ఏర్పరుస్తుంది. డి ఇది నీటిని చిమ్ముతుంది. Correct answer option A. Tilottama ఎవరిని నాశనం చేయడం కోసం సృష్టించబడింది? ఏ విశ్వామిత్రుడు, బి అర్జునుడు, సి సుందోపసుందులు, డి పురోచనుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి సుందోపసుందులు. ద్రౌపదికి భీమసేనుని వల్ల పుట్టిన కుమారుడు ఎవరు? ఏ శృతసేనుడు, బి ప్రతివింధ్యుడు, సి శతానీకుడు, డి శృతసోముడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి శృతసోముడు. మందపాలుడు జరితతో నలుగురు కొడుకులను కన్నాడు. జరిత ఒక ఏ పక్షి, బి అప్సరస, సి పాము, డి రాక్షసి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ పక్షి. ధృతరాష్ట్రుని రథసారథి ఎవరు? ఏ విదురుడు, బి శకుని, సి ద్రోణాచార్యుడు, డి సంజయుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి సంజయుడు.